నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. మరి ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మరి ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దామా వీడియోలోకి వెళ్ళి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటా ఉంటుందండి. టమాటా తీసుకున్నాను, కొత్తిమీర కట్ట తీసుకున్నాను. కావాలంటే మీరు కొత్తిమీర ఇంకా రెండు కట్టలైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక్కటే కట్ట వేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటా శుభ్రంగా కడిగేసి మనము ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా కట్ చేసి పెట్టాను ముక్కలు అయితే మొత్తం కూడా. ఇవి పక్కన ఉంచుకొని మరి మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇక్కడ నేనైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనము పల్లీలు వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఈ పల్లీలు బాగా వేయించుకోవాలి. ఇందులోని ఈ ఆయిల్లోని వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు ఇందులో వేయించుకున్న దాని వల్లే పచ్చడి ఎంత రుచిగా వచ్చింది. అంత రుచి అంటే చెప్పలేను మాటల్లో, అంత బాగుంది. మరి ఇవి బాగా చిటపటమంటూ వేగుతున్నాయి. మనం పచ్చిమిర్చి అయితే పది నుండి పదిహేను వరకు తీసుకొని శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి పెట్టి వేసాను. ఒక స్పూన్ ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకోవాలి. ఈ దోరగా వేయించేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఈ విధంగా పల్లీలు వేసుకున్నాం కాబట్టి మిక్సీలో వేసుకుంటే మనకి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మరి రోట్లోనైతే కొంచెం కోర్సుగా బరక బరకగా ఉంటుంది కాబట్టి మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది. ఇవి వేయించుకొని నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారనిద్దామండి. ఈలోపు మనం టమాటా ఉడికించేసుకుందాము. ఇప్పుడు అది మనము పల్లీలు మిరపకాయలు వేయించిన దాంట్లో ఆయిల్ కొంచెం ఉండిపోయింది. అదే ఆయిల్లో టమాటా వేసాను. ఈ టమాటా కూడా ఈ నీరంతా ఇంకిపోయే విధంగా ఉడికించుకోవాలి. ఈ టమాటా ఏదైతే మనం కట్ చేసి వేసామో ఇదంతా కూడా మెత్తగా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయినా సరే హై ఫ్లేమ్ అయినా సరే అలా ఉడికించేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేసాను. శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉంచిన కొత్తిమీర కూడా వేసాను ఇందులోని. ఈ విధంగా వేసుకొని ఉడికించుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందంటే నమ్మశక్యం కాదు, అంత బాగుంది పచ్చడి అయితే. ఇడ్లీ దోశ అయితే మాత్రం అసలు ఐదు తినేవాళ్ళు పది తింటారు, అంత రుచిగా వచ్చింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. చూడండి, ఇలాగా మనకి నీరంతా ఇంకిపోయేలా ఉడికించేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి వీడియో. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా. అంత చిన్న రెసిపీ, ఈజీ ప్రాసెస్ అనమాట. మరి దీంట్లో సాల్ట్ వేసాను, కొంచెం త్వరగా ఉడికిపోతాయి టమాటా ముక్కలు మనకి.
మీరు కావాలనుకుంటే గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు సాల్ట్ అయితే. నేనైతే ముక్కలు త్వరగా ఉడుకుతాయని ఇందులో వేసాను సాల్ట్. మరి ఈ విధంగా అందులో వాటర్ అంతా బయటకు వస్తుంది కదా ఉడికిస్తుంటే, ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలన్నమాట మనకి. అప్పుడే పచ్చడి మనకు చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. మరి ఇంత రుచికరమైన రెసిపీ ఏదైతే ఉందో మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఇదిగో ఉడికిపోయింది మనకి. ఇదిగో ఇలా ఉడికించేసుకోవాలండి. మొత్తం కూడా వాటర్, టమాటాలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయింది. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ మిక్సీ జార్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలా వేసుకోండి. మనం ఒక పెద్ద టమోటా అంత చింతపండు కూడా నానబెట్టి వేసాను. కడిగి శుభ్రంగా నానబెట్టడం అంటే కడిగి పెట్టి పక్కన వేసాను. ఇప్పుడు టమాటా ఉడికించుకున్నది ఇలా ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇది కొంచెం చల్లారనిద్దాము. ఇలా మనం మిక్సీ గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేశాను. ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. ఇప్పుడు మనం ఏ ఉడికించుకున్న టమాటా ఏదైతే ఉందో అది కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా వేసుకుంటున్నాను మిక్సీ జార్లోని. మరి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కొంచెం బరక బరకగా వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా వేసుకుంటే మనకు తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిపోయింది మనకి పచ్చడి అయితే. ఇప్పుడు దీన్ని మనం చిన్న తాలింపు వేసుకుందాము. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, పచ్చడి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. మరి ఇప్పుడు వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచి ఒక మూడు వేసాను అందులోని. ఇవి కొంచెం దోరగా వేయించుకుందాము. ఇవి దోరగా వేయించేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి వేగిపోతున్నాయి వెల్లుల్లి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. అన్నీ కలిపినవి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి వేసిన వే మొత్తం కూడా ఒక స్పూన్ వేసాను. చిటికెడంతా ఇంగువ కూడా వేసాను. మీకు ఇంగువ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మరి ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను ఈ విధంగా. ఇప్పుడు మనకి పోపు వేగిపోయిందండి. ఈ పోపు వేగిపోయేటప్పటికి లాస్ట్లోని కరివేపాకు వేసుకుంటే ఆ వేడికే మగ్గిపోతుంది. స్టవ్ అయితే బంద్ చేశాను నేను. కరివేపాకు వేసాను చూడండి, ఆ వేడికే మగ్గిపోయింది కరివేపాకు. ఇంక ఈ పోపు తీసి మనము పచ్చడి బౌల్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పచ్చట్లోని ఇదంతా ఎత్తేసుకొని తిరిగేసి కలిపేసుకుందాము. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్ట మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, రుచికరమైన రెసిపీ, కంచం నిండా తినొచ్చు, అంత బాగుంది. Thank you, bye bye.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.